కరువుకు కాంగ్రెస్ సంబంధం అంటగట్టి రాజకీయాలు చేస్తే నిగ్గుదేల్చే నిపుణులు నేరస్తులకు చురకలంటించాలి. పాలక ప్రతిపక్షాల మధ్య సంస్కారం, దుష్ప్రచారాలు, భాష కొరవడుతుంటే మేధావులు, న్యాయ వ్యవస్థ కొరడ జులిపించాలి. అవినీతిలో కూరుకుపోయిన రాజకీయ నాయకుల ప్రగల్భాలు సహించడమే లేదా? లేదు. కాంగ్రెస్ రాగానే కరెంటు పోయిందని టీఆర్ఎస్ ఆరోపిస్తుంటే 30 సెకండ్లు కూడా కరెంటు పోలేదని ప్రభుత్వం సమాధానం ఇస్తుంటే, రైతు బంధు రైతులకు పంపిణీ చేయలేదని టీఆర్ఎస్ ఆరోపిస్తుంటే, ఇప్పటికీ 68 లక్షల మంది ఖాతాలో రైతు బంధు వేశామని, ఇంకా 5 లక్షల మందికి వేస్తే సరిపోతుందని టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో సందర్భాలలో నెలల తరబడి పంచిన చరిత్ర లేదా అని ప్రభుత్వం ప్రశ్నిస్తుంటే ఇందులో ఏది వాస్తవమో ఎలా తేలాలి? రాష్ట్ర ఆర్బీవానికి ప్రజా ఉద్యమాలు, ప్రజా సంఘాలు, పోరాటాలు, అఖిల పక్షాలు, రాజకీయ ఉద్యమాలతో పాటు కుల సంఘాలు, సబ్బండ వర్గాలు కలిస్తేనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందని చరిత్రాత్మక సత్యాన్ని విస్మరించిన బీఆర్ఎస్ తమ వల్లనే తెలంగాణ ఏర్పడిందని, తాము తెచ్చిన తెలంగాణ తమ కళ్ళ ముందే నాశనం అవుతుందని, తెలంగాణ రాష్ట్రానికి తామే వారసులమని, హక్కుదారులమని అనే రీతిలో మాట్లాడుతున్న సందర్భాన్ని మేధావులు, న్యాయ వ్యవస్థ పరిశీలించాలి. తెలంగాణ రాష్ట్రం కోసం అసులు వాసిన వాళ్ళు, అనాథలుగా మిగిలిన వాళ్ళు, కొన ఊపిరితో ఉన్న వాళ్ళు, కొట్టుమిట్లాడుతున్న వాళ్ళు, అందరూ లేక ఆగమైన వాళ్ళు, కేసులతో ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, వేలాది కుటుంబాలు ఇప్పటికీ అరిగోస పడుతుంటే ఆ విషయంలో స్పందించని గత టీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణకు తమను హక్కుదారులుగా పలుచుకొని మాటలతో అంకెల గారడి చేస్తే ఎలా? ప్రజల ఆగ్రహంతో కొటిమి పాలైన వాస్తవాలు ప్రజల ముందు ఉంచడానికి బదులు ప్రభుత్వం పైన లేనిపోని ఆరోపణలు చేస్తే ప్రజలను పక్కదారి పట్టించడానికి సభ్య సమాజం ఆలోచించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఒక అబద్ధం ఎలా నిజం చెప్పవచ్చు, ఒక నిజాన్ని కూడా అబద్ధంగా మార్చవచ్చు. రాజకీయ పార్టీలకు బాగా తెలుసు కనుక. కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగిన అవినీతి, మేడిగడ్డతో పాటు మిగతా జూరాల యొక్క అక్రమ నిర్మాణాల అడపాదడప అక్కడక్కడ నాణ్యత లేక కూలిపోయిన కాలువలు, ట్యాంకులు, గోడలు, దేవాలయాలు, ప్రభుత్వ కార్యాలయాలు ఇప్పటికీ అనేకం దర్శనమిస్తూనే ఉన్నాయి. 24 కరెంటు పేరుతో ప్రభుత్వం చిత్తశుద్ధి పనిచేస్తుందని చెప్పినప్పటికీ తీరా ప్రభుత్వం మారిన తర్వాత లెక్కలు వేస్తే శ్వేతపత్రాల ద్వారా విడుదల చేసినప్పుడు డిస్కంలకు విద్యుత్ బకాయిలు కోట్లలో ఉన్నట్టు తెలుస్తూ ఉంటే ఇదేనా ప్రభుత్వం, ఇదేనా నాణ్యత గల కరెంటు రహస్యమని అనిపించక మానదు. వందల ఎకరాలను ఉన్నటువంటి భూస్వాములకు రైతు బంధు ఇచ్చి భూస్వాములకు వంతపాడినటువంటి గత ప్రభుత్వం పేద వర్గాలకు, బీసీ వర్గాలకు, అట్టడుగు ఆదివాసీ వర్గాలకు మాత్రం ఉపాధి కల్పనకు, స్వయం ఉపాధి వర్గాలకు రుణ సబ్సిడీతో కూడిన ఎలాంటి సహకారాలు అందించని కారణంగా వేల లక్షల కుటుంబాలు వీధిన పడిన విషయాన్ని కూడా ఇక్కడ మేధావులు గమనించాలి. దళిత బంధులో 10 లక్షల రూపాయలు ఇస్తే సంపన్న వర్గాలకు కూడా ఇవ్వడం, అనుసంధానంగా రైతు బంధులో పంటలు పండించిన గుట్టలు, పంటలు పండించని గుట్టలు, చెట్లు, పుట్టలు, ఇల్లు స్థలాలకు కూడా డబ్బులను వెదజల్లి సుమారు 30,000 కోట్లు అదనంగా ప్రభుత్వ ధనాన్ని లూటీ చేసిన విషయాన్ని గమనించినటువంటి మేధావులు మొన్నటి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడించాలని పిలుపునిచ్చిన విషయం అందరికీ తెలిసిందే. జాగో తెలంగాణ, తెలంగాణ ఉద్యమకారులు, తెలంగాణ నిరుద్యోగ జేఏసీ, ఇతర స్వచ్ఛంద సంఘాలు ముఖ్యంగా ప్రత్యామ్నాయ ప్రభుత్వాన్ని ఆశిస్తూనే ప్రస్తుత అవినీతితో కూడిన టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించాలని ఇచ్చిన పిలుపునకు స్పందించిన ప్రజలు కాంగ్రెస్ పార్టీని గెలిపించిన విషయం అందరికీ తెలిసిందే. ఒక పార్టీ పట్ల, ఒక ప్రభుత్వం పట్ల వ్యతిరేకత మరొక పార్టీకి అవకాశం కాగా కలిసి వచ్చినట్లు అలాంటి అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిన చరిత్రాత్మక బాధ్యత ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఉన్నది అని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ వస్తే కష్టాలు వస్తాయని, కాంగ్రెస్ కరెంటు పోతుందని, చీకట్లు కమ్ముకుంటున్నాయని, కరెంటు మోటార్లు కాలిపోతున్నాయని శాపనార్థాలు పెట్టిన టీఆర్ఎస్ ప్రభుత్వం వర్షాభావ పరిస్థితుల గురించి అంచనా వేయకుండా, తమ వల్లనే నష్టపోయిన మేడిగడ్డ ప్రాజెక్టు నీటిని ఇవ్వలేని పరిస్థితిని అంచనా వేయకుండా ఇతరులపైన అభండం వేయడం చూసి వాళ్లకు నవ్వనిపించక మానదు. ప్రభుత్వం వెంట పడుతున్న అవగాహన లేని, తెలివిలేని పరిపాలన చేయరాదని దద్దమ్మ ప్రభుత్వం అంటూ టీఆర్ఎస్ అధినేత మాజీ మంత్రులు తరచుగా మాట్లాడడాన్ని రాజకీయ వ్యవస్థలో నెలకొన్న పెడధోరణి న్యాయ వ్యవస్థ మేధావులు పరిగణించకపోతే చౌకబారు రాజకీయాలతో కూనరిల్లిపోయే ప్రమాదం ఉంటుంది. ప్రతిపక్షమైన పాలకపక్షమైన సంస్కారయుతంగా, బాధ్యతాయుతంగా ప్రజల కోణంలో ప్రజల కోసం పనిచేయాలి కానీ తమ స్వార్థ ప్రయోజనాల కోసం మాట్లాడితే శిక్షించే ప్రత్యేక వ్యవస్థ ఏర్పాటు చేయవలసిన అవసరం ఉన్నది. ఈ విషయాన్ని మేధావి వర్గం ఆలోచించాలి. గత 4-5 సంవత్సరాలుగా ఏనాడు కూడా 1వ తారీఖు వేతనాలు వేయకపోక కాంగ్రెస్ ప్రభుత్వం గత 2 మాసాలుగా 2-3 తేదీలలో వేతనాలు అందిస్తున్న విషయాన్ని కూడా గమనించాలి. 7 లక్షల కోట్ల అప్పులు చేసి ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించినట్లు, ఈ రాష్ట్రాన్ని తామే తెచ్చినట్లు నిరంతరం ప్రకటించుకుంటున్న ఈ జాగీరు తమదే అని భావించిన నేపథ్యంలో ప్రజా తెలంగాణ, ప్రజాస్వామిక తెలంగాణ సాధించడం కోసం సాగుతున్నటువంటి పోరాటంలో పునరంకితం కావాల్సిన అవసరం టీఆర్ఎస్ పార్టీ ఉన్నది. ఎందుకంటే కేవలం భౌగోళిక తెలంగాణ తప్ప ఈ రాష్ట్రంలో ప్రజాస్వామిక విలువలు సాధించిన దాఖలాలు లేవు. పౌర హక్కులు, ప్రజాస్వామిక హక్కులు, మానవ హక్కులు అనే పదాన్ని ఏనాడు కూడా గత ప్రభుత్వం ఉచ్చరించకపోగా కదిలితే సమావేశాలపై నిర్బంధం విధించిన చరిత్ర కలిగి స్వేచ్ఛ కోసం, హక్కుల కోసం ఆరాటపడుతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించడం అంటే సూర్యుని పైన ఉమ్మేయడమే కదా. గత సంవత్సరం కరువు కాటకాల వలన, వడగళ్ల వాన వలన నష్టపోయినటువంటి పంటలకు ఎకరాన 10,000 రూపాయలు ఇస్తామని ప్రకటించిన గత ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా చెల్లించలేదు. కేవలం ప్రకటనలతోనే సరిపెట్టుకుని ప్రతిపక్షాలు విమర్శిస్తుంటే ఆ ప్రశ్నలకు సమాధానం లేకపోగా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మాత్రం ఎకరాకు 25,000 రూపాయలు పరిహారం చెల్లించాలని డిమాండ్ చేయడం అంటే నేల విడిచి సాము చేయడమే కదా. ఈ వాస్తవాలన్నీ మేధావులు, న్యాయ వ్యవస్థ పరిశీలించకపోతే ఎలా? ఈ సందర్భంలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒక బాధ్యత ఉన్నది. మేధావులు, బుద్ధిజీవులు, న్యాయ నిపుణులతో ఒక స్వచ్ఛంద స్వయం ప్రతిపత్తి కలిగిన సంస్థలు ఏర్పాటు చేసి తులాత్మక అధ్యాయాన్ని ప్రారంభిస్తే కానీ గత ప్రభుత్వం చేసిన ప్రజా సంక్షేమ ప్రజాద్రోహం ఈ ప్రభుత్వ విధానాలపై ప్రజలు సరైన సందేశాలను ఇవ్వడంలో ఈ ఆసక్తికరమైనటువంటి పరిశీలన చేసినప్పుడే అది మాత్రం చాటు. అబద్ధాలు బూటకు ప్రచారాలని వెలుగులోకి వస్తాయి. నిజాలు నిగ్గు తేలుతుంది. నేరస్తులు ఎవరో తెలిసిపోతుంది. నేరస్తులకు శిక్ష అప్పుడే పడుతుంది. అది ప్రజా కోర్టులో ప్రకటిస్తే అంతకు మించి ప్రజా పరిపాలన అంటూ ఉండదు. ఆ వైపు కాంగ్రెస్ ప్రభుత్వం తన చిత్తశుద్ధిని చాటుకొని స్వయం ప్రతిపత్తి గల సంఘాన్ని వెంటనే ప్రకటించాలని ప్రజా సంఘాలు కోరుతున్నాయి.